వెల్కమ్ టు మై ఛానల్ ఇంగ్లీష్ టు తెలుగు లర్న్ టుడే టాపిక్ డైలీ యూజ్ సెంటెన్సెస్ ఇంగ్లీష్ టు తెలుగు లెట్స్ బిగిన్ ఐ కాంట్ హెల్ప్ యూ నౌ నేను ఇప్పుడు మీకు సహాయం చేయలేను బ్రింగ్ ఇట్ సూన్ వెంటనే తీసుకురండి బట్ ఐ లైక్ ఇట్ కానీ అది నాకు ఇష్టం లాక్ ద డోర్ తలుపు వేయండి వేర్ ఆర్ వి మనం ఎక్కడున్నాము ఐ డోంట్ డ్రింక్ నేను తాగను సిరి నెవర్ ప్లేస్ సిరి ఎప్పుడు ఆడదు ఐ కెన్ డూ దిస్ వర్క్ నేను ఈ పని చేయగలను నథింగ్ స్పెషల్ ప్రత్యేకంగా ఏమీ లేదు యూ అట్ హోమ్ నీవు ఇంటి దగ్గరే ఉన్నావా దే కాల్ యూ వారు నిన్ను పిలిచారు సిరి ఈజ్ క్యారెయిన్ సిరి మోస్తోంది ఐమ్ హిస్ బ్రదర్ నేను అతని అన్నయ్యని లేదా తమ్ముడిని కెన్ యూ డూ దిస్ నువ్వు ఇది చేయగలవా ఐ నెవర్ మీట్ యూ నేను నిన్ను ఎప్పుడూ కలవను ఐ మస్ట్ గో దేర్ నేను అక్కడికి వెళ్ళాలి వి హ్యాడ్ గాన్ దే మేము అక్కడికి వెళ్ళాము సుధా హ్యాస్ టు గో సుధా వెళ్ళాలి ఈ సమ్ దే అక్కడ ఎవరైనా ఉన్నారా కీప్ ఇన్ మైండ్ గుర్తుంచుకోండి వి స్టడీ ఎట్ నైట్ మేము రాత్రి చదువుతాము వి హ్యావ్ గాన్ దేర్ మేము అక్కడికి వెళ్ళాము ఐ హ్యావ్ నో చాయిస్ నాకు వేరే మార్గం లేదు ఐఎమ్ నాట్ పపెట్ నేను కీలు బొమ్మ కాదు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ డూ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ అండ్ కీప్ వాచింగ్ మై వీడియోస్ థ్యాంక్ యూ